మంత్రివర్గ సహచరుల మధ్య విభేదాలు, అడ్లూరి vivek మధ్య కులాల కుంపటి, ponnam sridhar babu మధ్య ఆధిపత్య పోరు, వరంగల్లో Konda Surekha వర్సెస్ పొంగులేటి, గాడి తప్పుతున్న ప్రభుత్వ పాలన, సయోధ్య కుదర్చటానికే సరిపోతున్న సీఎం సమయం. Telangana Congress మంత్రివర్గంలో విభేదాలు రోజురోజుకి తీవ్రమవుతున్నాయి. మంత్రుల మధ్య కులాల కుమ్ములాటలు, అధికారం, ఆధిపత్యం కోసం ఒకరిపై మరొకరు విరుచుకుపడుతున్నారు. సమావేశాల్లో ప్రోటోకాల్ సమస్యలు, ఈగోలకు పోయి ప్రభుత్వం, పార్టీ పరువును బజారు కీడుస్తున్నారు. చివరికి రోజుకొక కొత్త పంచాయతీతో ప్రభుత్వ పాలన అటకెక్కింది. గాడి తప్పిన ప్రభుత్వ పాలనకు తోడు జిల్లాల్లో సైతం మంత్రులు ఆధిపత్యం కోసం చిచ్చులు పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సీనియర్ నేతలు, మంత్రుల మధ్య కీచులాటలు కొనసాగుతూనే ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే సినీ నటులు నాగార్జున, సమంత, నాగచైతన్యపై మంత్రి Konda Surekha చేసిన అనుచిత వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. చివరికి పీసీసీ అధ్యక్షుడు రంగంలోకి దిగి ఆ వ్యాఖ్యల్ని ఖండించాల్సి వచ్చింది. ఆ తర్వాత అసెంబ్లీ వేదికగా ఒక నటుడి గురించి ముఖ్యమంత్రి Revanth Reddy చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీ పరువు తీశాయి. అక్కడి నుంచి మొదలైన విభేదాలు ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా జరిగిన ఓ ప్రెస్ మీట్లో మంత్రి ponnam ప్రభాకర్ నోటి దురుసు బయటపెట్టుకున్నారు. సహచర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. వీటిపై పెద్ద దుమారం చెలరేగింది. పక్కనే ఉన్న మంత్రి వివేక సైతం వారించకపోవడంతో ఇది మాల మాదిగ కులాల మధ్య పంచాయతీగా మారింది. దీనిపై అడ్లూరి లక్ష్మణ్ సైతం ఆక్షేపించారు. మాదిగలు అంటే ponnam ప్రభాకర్ కు చిన్న చూపని వ్యాఖ్యానించిన ఆయన క్షమాపణలు చెప్పకపోతే గౌరవం ఉండదని హెచ్చరించారు. ఈ విషయంలో ponnam వ్యవహార శైలిపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వచ్చాయి. దళిత మంత్రిపై అనుచితంగా మాట్లాడిన ponnamపై దళిత సంఘాలు సైతం మండిపడ్డాయి. ఈ విషయాన్ని గుర్తించిన ముఖ్యమంత్రి Revanth Reddy పీసీసీ అధ్యక్షుణ్ణి రంగంలోకి దించారు. ఎలాగైనా ఈ వ్యవహారాన్ని సర్దుబాటు చేయాలని సూచించారు. పీసీసీ అధ్యక్షుడు ponnam ప్రభాకర్ను లక్ష్మణ్కు క్షమాపణలు చెప్పాలని ఆదేశించారు. కానీ చెప్పి చెప్పనట్టుగా సోషల్ మీడియాలో పోస్టు వేసిన ponnam వ్యవహార శైలిపై మళ్లీ విమర్శలు వచ్చాయి. ఈసారి ఏకంగా ముఖ్యమంత్రి Revanth Reddy రంగంలోకి దిగి నేరుగా క్షమాపణలు చెప్పాలని స్పష్టం చేశారు. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ponnam ప్రభాకర్ నేరుగా అడ్లూరి లక్ష్మణ్ని కలిసి క్షమాపణలు చెప్పారు. ఆ విషయం అంతటితో సర్దుబాటు చేసినప్పటికీ కేబినెట్ మంత్రుల మధ్య ఇలాంటి పొరపొచ్చాలు రావటం ప్రభుత్వం పనితీరుపై తీవ్ర ప్రభావం చూపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ గొడవ సర్దుబాటు అయ్యిందని భావించిన సమయంలో మంత్రి వివేక అడ్లూరికి మధ్య మాటల యుద్ధం ప్రారంభమైంది. అడ్లూరికి రాజకీయ భిక్ష పెట్టింది తన తండ్రైన వెంకటస్వామి అని vivek వ్యాఖ్యానించారు. వీటిని ఆక్షేపించిన అడ్లూరి పెద్దపల్లి ఎంపీ స్థానంలో కాంగ్రెస్ గెలుపునకు, vivek కుమారుని విజయానికి తాను కృషి చేసిన విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. దళిత వర్గంలోని రెండు వేర్వేరు కులాలకు చెందిన వీళ్ల మధ్య విభేదాలు కుల సమస్యగా మారడంతో మళ్లీ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు సయోధ్య కుదిర్చారు. ఇలా మంత్రుల మధ్య విభేదాలు రావడం, అది కూడా జూబ్లీహిల్స్ లాంటి స్థానానికి ఉప ఎన్నిక సమయంలో జరగటం కాంగ్రెస్ పార్టీని తీవ్ర అసంతృప్తిలోకి నెట్టేసింది. అడ్లూరి, ponnam, vivek మధ్య సయోధ్యను కుదిర్చి తలలు పట్టుకున్న సీనియర్ నేతలకు వెంటనే Konda Surekha రూపంలో మరో పంచాయతీ ముందుకొచ్చింది. నల్గొండ జిల్లాకు చెందిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి Konda Surekha ఓఎస్డీపై ఫిర్యాదు చేయడంతో ముసలం మొదలైంది. ఓఎస్డీ అరెస్టుకు మంత్రి కూతురుకు చెందిన ఇంటికి పోలీసులు రావటం, మంత్రి కూతురు అడ్డుకోవడం, ఏకంగా మంత్రే ఆ వ్యక్తిని రక్షిస్తున్నారన్న విమర్శల మధ్య రెండు రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ పరువు గంగపాలైంది. ఇప్పటికే నాగార్జునపై అనుచిత వ్యాఖ్యలు చేసిన Konda Surekha మరో వివాదంలో ఇరుక్కోవటంపై Revanth Reddy సైతం గుర్రుగా ఉన్నారు. అందులోనూ ఈ వ్యవహారంలో కులాన్ని లాగటంపై చిర్రెత్తిపోయారు. ఒకవైపు బీసీలకు రాజ్యాధికారం కోసం ప్రయత్నిస్తున్నామని చెప్పుకుంటున్న Revanth Reddy కి ఈ బీసీ పంచాయతీ నచ్చలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇలా రెడ్డిలంతా కలిసి తమను రాజకీయంగా అణచివేసే కుట్ర చేస్తున్నారని పరోక్షంగా వ్యాఖ్యానించారు కొండా దంపతులు. ఇక మేడారం జాతర ఏర్పాట్లను పర్యవేక్షించాల్సిన దేవాదాయ శాఖ నుంచి ఆ పనుల్ని ఆర్అండ్బి శాఖకు బదిలీ చేయటంపైన Konda Surekha అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వాలు సహా బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు సైతం దేవాదాయ శాఖే పనులు చేసిందని గుర్తు చేసిన ఆమె కేవలం తనపై కక్ష సాధింపు చర్యగానే పనులను తన శాఖ నుంచి లాక్కున్నారని సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక కొండా దంపతులు వరంగల్ జిల్లాలో చేస్తున్న హల్చల్ పై సైతం స్థానిక ఎమ్మెల్యేలు అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న పొంగులేటిపై కొండా దంపతులు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఇలా వరంగల్, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో మంత్రులు కీచులాడుకోవటం పార్టీ క్యాడర్పై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. అటు జగిత్యాల జిల్లాకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు జీవన్ రెడ్డి సైతం పార్టీలో చేరిన స్థానిక ఎమ్మెల్యేపై తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలా మంత్రులు, సీనియర్ నాయకుల మధ్య ఎడతెగని పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ponnam ప్రభాకర్, దుద్దిళ్ల sridhar babu మధ్య పవర్ స్ట్రగుల్ జరుగుతోంది. వీళ్లందరి మధ్య జరుగుతున్న వ్యాఖ్యల నేపథ్యంలో అధిష్టానం మీనాక్షి నటరాజన్ను సయోధ్య కోసం పంపింది. ఇలా మంత్రులు, సీనియర్ నాయకుల మధ్య విభేదాలతో ప్రభుత్వ పాలన గాడి తప్పుతోంది. నిరుద్యోగులు, విద్యార్థులు, రైతులు తమ డిమాండ్ల సాధన కోసం రోడ్డెక్కి పోరాడుతుంటే మంత్రులు మాత్రం అధికారం కోసం కొట్లాడుకుంటున్నారు. ప్రజా సమస్యలు చర్చించి పరిష్కరించాల్సిన మంత్రివర్గ సమావేశంలో సైతం మంత్రులు ఒకరి మీద మరొకరు ఫిర్యాదులు చేసుకోవటం గమనార్హం.